ఏమైంది పేరయ్య గారు?
అడిగొచ్చాను.
కాయా పండా?
కరపచ్చిగా ఉంది.
మన ఊళ్ళోనేనా?
పై బజార్లోనే. అడిగితే అబ్బాయి ఎక్కడా ఎవరు అని అడిగాడు. మన ఊళ్ళోనే సుభద్రమ్మ గారి అబ్బాయి అని చెప్పా.
చెబితే ఏమన్నారు?
ఆ అబ్బాయి చదువురాని ముద్దబ్బాయి అంటగా అన్నాడు. చిచ్చి, ఎవరండి చెప్పింది? అబ్బాయి ప్రపంచమేదావని చెప్పా.
అమ్మా, ప్రపంచం మీద అంటే దేశం మొత్తం మీద తీసేస్తున్నాడేనా?
చి అరవబాకరా, తెలివి కల్లోడనిరా.
అదా.
మరి ఆస్తి ఏముంది? ఎంతమంది పిల్లలు?
ఆస్తి ఏముంది, ఇల్లు కొద్దిగా పొలం ఉంది, మగపిల్లలు లేరు, నలుగురు ఆడపిల్లలే.
అమ్మా, నలుగురిని నేను చేసుకోను, ముగ్గురు ఆయన చేసుకోమను, ఒకరిని నేను చేసుకుంటా.
చి నోరు మూసుకోరా. మరి అమ్మాయి బావుంటదా?
ముక్కు కన్ను భలే ఉంటది.
అమ్మా, ఆ అమ్మాయి నాకొద్దు.
ఏంట్రా
ఈయన ముక్కు కన్నే చెప్పాడు, కాళ్ళు చేతులు పోలే ఉంటదేమో, నాకొద్దు అమ్మవు.
నీకేమైనా పుట్టిందా ఏరా? దున్నపోతా, ముయ్యి నోరు. వాడి మాటలకేం గాని కట్నం ఎంత ఇస్తారు?
అసలు మీరు వెళ్ళి అమ్మాయిని చూసుకొని రండి, పిల్లలు నచ్చితే కట్న సంగతి తర్వాత మాట్లాడుకుందాం.
ఈ రోజుల్లో మనం చూసేదే ఉంది, అబ్బాయికి అమ్మాయికి నచ్చాలిగా.
అయితే ఎప్పుడు మేలు అప్పుడే, ఇవాళ వెళ్ళి చూసుకొని రండి, తర్వాత కనపడతా. నేను వస్తానమ్మా.
ఒరే అబ్బాయి, కాని బట్టలేసుకో, పిల్లని చూసొద్దాం.
నే రాను, ఇంకెవరినన్నా తీసుకెళ్ళు.
చచ్చినోడా, నువ్వు చేసుకోవటానికి రా పిల్లని చూడ్డం.
నే రాను.
రా అయ్యా, బట్టలేసుకో.
బట్టలొద్దు, మొండి మొదలు వస్తా.
చిచ్చి తప్పురా.
మొన్న ఒక బాగా చదువుకున్న వాళ్ళ సంబంధం చూశానే, అమ్మాయి డ్రాయర్ వేసుకుని ఉంటే అబ్బాయి లంగోటు కట్టిపోయాడు.
చి నోర్మయ్, అదేమన్నా కుస్తీ అంట్రా? సచ్చినోడా, తొందరగా కాని.
అమ్మా నేను లడి.
సాయిబాబా దేవుడికి దండం పెట్టు. తండ్రి సాయిబాబా.
అదేంది, మా నాయన పేరు కోటయ్య కదే.
తప్పురా. సాయిబాబా, మేం సంబంధానికి వెళుతున్నాం, మా కాడికి ముందే అక్కడికి వెళ్ళి ఈ సంబంధం కుదిరేటట్టు చూడు తండ్రి.
బాబా ఇన్సల్ట్ అయిపోతాడే.
వామ్మో, దేనికిరా, కండ్లు పోతాయి.
సాయిబాబా అంటే ప్రపంచం అంతా నిండి ఉన్నాడే, మన కాడికి ముందు అక్కడ పోయేది ఏంది పిచ్చిముండా.
వామ్మో, నన్ను ముండా అంటావురా?
నేరాను పో.
అయ్యా దండం పెట్టు, ఈ పిల్ల కుదిరి పెండ్లైతే మనకి.
అమ్మా, పిల్ల కుదిరినాక పెళ్లి ఇంకోటి చేసుకుంటాడా ఏందమ్మా?
ముయ్యి నోరు, దండం పెట్టు. తొందరగా రారా, కుక్క కుడి నుంచి ఎడమకు పోయింది, భలే సగినం.
నాకు తెలుసులేవే కుక్క సగినం.
నీకేం తెలుసు?
కుక్క కుడి నుంచి పోయినా ఎడవ నుంచి పోయినా పైన పడి కరవకుండా పోయింది, భలే సగనం.
చిచ్చి రారా.
వస్తున్నాపా.
రా.
ఇంకెంత దూరమే?
అదుగో ఆ కనపడే పెద్దిల్లేరా.
అయితే వచ్చాంగా, ఇంటి మీద ఆకులే లేవే, కట్నం ఏమిస్తాడే మనకి?
రాండమ్మా రాండి. ఏమై సాపై కూర్చోండమ్మా. ఇప్పుడే పెళ్లిళ్ళ పేరై చెప్పాడు.
పేరయ్య ఇక్కడ సంబంధం ఉంది చూడమంటే వచ్చామండి.
ఈ అబ్బాయి ఒక్కడేనా?
ఒక్కడేనండి. ఏడకి రాబోతున్నావు?
అమ్మా, వాళ్ళ అమ్మాయికి ఇద్దరు కావాలేమో, నేను ఒక్కనేగా ఇంకోటి తీసుకొస్తా.
చిచ్చి నోరు మీరా ఎదవా.
ఎంతవరకు చదువుకున్నాడమ్మా?
చదువా? బాగా చదివినోళ్లే బడికి పోయి ఆడపిల్లలు గోల్ చేసి బళ్ళారి జైల్లో ఉన్నారు. చదివేందుకు జ్ఞానం ఉండాలి ఫస్ట్ మామా.
ముయ్యి నోరు, ఫస్ట్ మావేంద్రా.
ఇదేగామ మొదలు, ఇంకెన్ని సంబంధాలు చూడాలనో.
అబ్బాయి ఏం పని చేస్తాడు?
పనెందుకు?
మనిషికి అదృష్టం ఉండాలి. అదృష్టం లేనోడికి కట్టేసిన గుర్రం గాడిదై నిలబడుద్ది.
ఛీ, ఊరుకోరా. అమ్మాయి ఎంతవరకు చదువుకుందండి?
5 వరకు చదువుకుంది.
రైట్, చీట్లు రాసేంత వరకు ఉంటే చాలు, పని జరుగుద్ది.
పాపిష్టోడా, ఏం పని రాది?
ఏమన్నానే ఉప్పు పప్పు లెక్కలు.
అమ్మాయి ఏదండి?
లోపల ఉంది, రండి.
అమ్మా, అమ్మాయి సుళ్ళు జాగ్రత్తగా చూడవే.
నీ నోరు బడా, ఊరుకోరా. ఇదేమన్నా బర్రిగొడ్డంట్రా సుళ్ళు చూసుకుంటానికి?
ఈమె మా పెద్దమ్మాయి.
అమ్మాయికే ముక్కు ముఖం బాగానే ఉంది.
అబ్బాయి వయసెంత? ఎప్పుడు పుట్టాడు?
రక్తకన్నీరు నాగభూషణానికి నాకు ఒక్కో రోజు తేడా.
వామ్మో, అంత వయసుందా?
కాదులే, ఆయన బుధవారం పుట్టాడు, నేను బేస్తారం పుట్టా.
నీ నోట్లో మట్టిబడా, ఊరుకోరా.
అమ్మో, ఆ అమ్మాయి నాకెళ్ళి గుడ్లు చూస్తుంది.
ఉరిమి చూడ్డం కాదురా, అమ్మాయికి ఎడం కంట్లో మెల్లుంది, అదృష్టంరా.
అదృష్టమేనే, మన ఇంట్లో దొంగలు పడ్డా వాళ్ళకెళ్ళి చూస్తున్నా మెల్లకన్ను కదో ఎవరికెళ్ళో అనుకుంటారు, గబక్కలేసి పట్టుకోవచ్చు. భలే.
ఛీ, ఊరుకోరా పాపిష్టోడా.
ఏమ్మా, మరి పిల్ల నచ్చిందా?
నచ్చిందండి.
అబ్బాయికి?
వాడిదే ఉందిలేండి.
ఈ రోజుల్లో పిల్ల పిల్లోడికి నచ్చితే మనదేముంది మరి? మీ బరువు ఎంతో చెప్పండి.
నేను 30 కిలోలు, మా అమ్మ 70 కిలోలు.
చిచి, ఒరే ఒరే, బరువు ఎంతంటే కట్నం ఎంతంట్రా మాయసొచ్చినోడా. సరే, అడగమన్నారు కాబట్టి చెబుతున్నాను. 50,000 ఇచ్చి వాచి ఉంగరం లాంఛనాలు.
వామ్మో, తొక్కుతాడా?
మోటార్ సైకిలు
సుట్టగుడ్డ కావాలని నెత్తిన పెట్టుకుంటానికి.
ఊరుకోరా సచ్చినోడా. కట్నం 50,000కు ఒక్క రూపాయి తక్కువైనా చేసుకోండి.
ఆడపిల్ల కట్నం అడగమైందమ్మా.
మనకు ఆడపిల్లలు లేరు కదరా.
అదేందే, ఒక్కొక్కరు పురిట్లో పోయిన వాళ్ళకే ఆడబిడ్డల కట్నం తీసుకుంటున్నారు.
చిచి, ఊరుకోరా. మీరేదోటి తేల్చి చెప్పండి, పోతాం.
పేదోణ్ణి 5,000 ఇస్తాను, దయపెట్టండి.
5,000 ఇప్పుడు కట్నాలు ఎట్లున్నాయని? నరాలు చచ్చుపడ్డవాడికి 40,000, ఆడంగ రేఖలోడికి 60,000. అసలు మగవాళ్ళు ఎక్కడ దొరుకుతున్నారండి? ఆడోళ్ళు అల్లాడిపోతుంటే.
అమ్మాయి ఏమన్నా పాటలు పాడుద్దా?
పాడుద్ది, ఓ పాట పాడమ్మా. సిగ్గుపడుతుంది, ముందు నువ్వు పాడమ్మా, తర్వాత అక్కాయి పాడుతుంది.
ముద్దోడు బాబోయ్ పెళ్లికొచ్చినాడు, అక్కాయమ్మోయ్ సిగ్గుపడిపోయే. ముద్దోడు బాబోయ్ పెళ్లికొచ్చినాడు, అక్కాయమ్మోయ్ సిగ్గుపడిపోయే. ముసురుడు కళ్ళతో మనలను చూడగా మతి చెదిరెను బాబోయ్. ముసురుడు కళ్ళతో మనలను చూడగా మతి చెదిరెను బాబోయ్. ముద్దోడు బాబోయ్ పెళ్లికొచ్చినాడు, అక్కాయమ్మోయ్ సిగ్గుపడిపోయే. ముద్దోడు బాబోయ్ పెళ్లికొచ్చినాడు, ముద్దోడు బాబోయ్ పెళ్లికొచ్చినాడు.
అమ్మా, ఇప్పుడు నువ్వు పాడు.
రోజా పువ్వా.
వామ్మో, ఈ అమ్మాయికి నచ్చే నాకొద్దమ్మో.
అమ్మాయికి 1,00,000, నత్తికి 1,00,000, 2 లక్షలు ఇస్తే చేసుకుంటా.
వాడి మాటలకేం గాని 1,00,000 ఇవ్వండి.
మా అమ్మాయికి నత్తైతే మీ అబ్బాయి ముద్దోడు కదూ.
మహాకొద్దు రా అమ్మో.
భలే వాడొచ్చాడు సంబంధానికి.
ఏడ్చేవిలే పో, రావే.
పదా. అదిగాదురా, చదువు ఇట్లాగే పాడు చేసుకుంటివి. పిల్ల దగ్గర కూర్చుంది మొదలు ఎచ్చులు కోతలు నువ్వు. ఇక పెండ్లి కూడా నాశనం చేసుకున్నావో బొచ్చ తీసుకుని సాధువుల్లో కలవాల్సిందే. పాడు సంబంధం, కాళ్ళు పడిపోయినాయి. ఎల్లు ఇంట్లోకెళ్ళి అన్నం తిని పడిసావు.
అబ్బా, ఓ నిద్ర కూడా బానీరు.
అయ్యా, అమ్ముందా ఇంట్లో?
అమ్మో, ఎవరో వచ్చారే.
ఎవరా? ఎవరండి మీరు? ఏ ఊరు?
మాది యావలపాడు.
ఏం పని మీద వచ్చారు?
మీ అబ్బాయికి సంబంధాలు చూస్తున్నారంటగా, మా అమ్మాయి ఉంది, భలే తెలివి, ఒకసారి వచ్చి చూసుకోండి.
వాడికి పిల్లలు నచ్చడం లేదండి.
కదమ్మా, నాకే కన్ను శ్రీదేవిలాగా ఉండాలి, ముఖం సౌందర్యలాగా ఉండాలి, మనిషి మీనాలాగా ఉండాలి, రంగు రమ్యకృష్ణలాగా ఉండాలి, చేతులు శారదలాగా ఉండాలి, అరికాళ్ళు ఆమన్లాగా ఉండాలి, నడిస్తే నాగేశ్వరరావులాగా ఉండాలి. అప్పుడు నేను చేసుకునేది కదమ్మా.
చిచ్చి, నువ్వు ఊరుకోరా. వస్తాం పదండి.
అమ్మో, మొన్న ఒక అమ్మాయిని చూశాను, భలే ఉందే.
ఎక్కడ్రా? మనూళ్ళోనా? చూద్దాంపా, వాళ్ళ ఇల్లు ఎక్కడా?
ఇల్లు ఎక్కడ తెలియదమ్మా, లాడ్జింగ్లోంచి పోలీసులు పట్టుకెళ్తుంటే చూసా.
చిచ్చి, నీకు నాశనం నీకు రాను. అదట్రా పిల్ల, ఇందాక ఆవిడొచ్చి పిలిచింది కదా, వాళ్ళ అమ్మాయిని కూడా చూసొద్దాం రారా.
నేను రాను, నువ్వు పోయి చూసిరా.
ఒరే, ఈ పిల్లని కూడా చూసొద్దాం రారా.
పదా.
ఆగరా, సగినం సరిగా గాలా.
ఏందమ్మా? ఏంది?
కాకి నెత్తిమీదగా పోయిందిరా.
భలే సగనమమ్మా.
నీ కాకి సగినం కూడా తెలుసురా?
తెలుసమ్మా, కాకి ఎడిపోతే అమ్మా నెత్తిని ఎరక్కుండా పోయింది. భలే సగనం.
దున్నపోతు రారా.
అమ్మా వెనకబా, ఆయన ఎదురొస్తున్నాడే.
మళ్ళీ ఏంద్రా? ఎవరురాయనా?
అమ్మో, వచ్చాయన ఎవరని పంచాయతీ బోర్డుకు 10 సార్లు పోటీ చేసి ఓడిపోయాడు. ఈయన ఎదురయ్యాడు. మనం ఇక ఇంటికి తిరిగి రావటమే.
చిచ్చి, శుభం అంటే వెళ్తుంటే ఏం మాటలు రాయి.
అమ్మ, మనం పోయే అమ్మాయి ఇల్లు ఎక్కడే?
నువ్వు రారా, వచ్చేసాంలేరా. ఊరు చివరనేలే ఆ కనపడే డాబా.
అమ్మా, కట్నం 2 లక్షలు లేకపోతే నేను చేసుకోను.
ఒరే, మొన్న కూడా 1,00,000 రూపాయలేంది చేసుకోనంటవే. చదువు లేదు ఆస్తి లేదు, నీ ముఖానికి పిల్లనిచ్చేదెవర్రా? ఏదో బెట్టుగా చేసుకోవాలరా మాయసొచ్చినోడా.
నందామయ గురుడ నందామయ, ముద్దోడు చెప్పింది జరిగేనయా. నందామయ గురుడ నందామయ, ముద్దోడు చెప్పింది జరిగేనయా. ఒక్కొక్క మొగోడికి 7 ఆడోళ్లు వెంటబడే రోజులొచ్చాయయా. నందామయ గురుడ నందామయ, ముద్దోడు చెప్పింది జరిగేనయా. మున్నమో పోళ్ళంత పెళ్లికై కూర్చుంటే అమ్మో మొగోళ్ల ప్రాణానికొచ్చిందయా. నందామయ గురుడ నందామయ, ముద్దోడు చెప్పింది జరిగేనయా. ఈ ముద్దోడు చెప్పింది జరిగేనయా. అమ్మో
ఒరే ఒరే వచ్చేసాం, ముయ్యి నోరు.
అరే అరే, మాట చెప్పి రాగానే మా యందు దయించి మర్యాదగా వచ్చారు. కూర్చోండమ్మా, కూర్చోండి. కాఫీ తాగుతారా?
ఏం వద్దు. అమ్మాయి ఎక్కడా?
లోపలుంది, ఎల్లి చూడండమ్మా.
అమ్మా, అమ్మాయికి ఎదురునాలికలు ఉంటాయేమో జాగ్రత్త చూడమ్మా.
చిచ్చి, మంచాలకి మండిగాలికి రా ఎదురు నాలుకలుండేది. ఈ అమ్మాయిరా, చూసావా, బావుందా?
ఓ ఎర్రగా మేకలాగుందమ్మా.
నోరు ముయ్యి.
అమ్మాయి నచ్చిందమ్మా?
ఓ పిల్ల రత్నంలాగుంది.
అబ్బాయికి నచ్చిందా?
నాకు నచ్చితే వాడిదేముందండి, వాళ్ళ నాన్నకు నచ్చాలిగా.
అమ్మా, నా పెళ్ళాం నాన్నకు నచ్చేది ఏందమ్మా?
చిచ్చి, నీకు బుద్ధి లేదురా.
బాబు, నీకు నచ్చిందా అమ్మాయి?
నాదేముంది, ఊళ్ళో కుర్రోళ్ళకి నచ్చాలిగా, నా స్నేహితులకులే.
చిచి, అదేంది?
నీ నోరు బడా, ఊరుకోరా.
అమ్మా, నువ్వు కూడా ఓసారి అబ్బాయి నటెళ్ళి అడుగమ్మా.
ఎట్లుందిరా పిల్ల?
భలే ఉందమ్మా. నాటు పొగాకంత ఘాటు లేదు కానీ దొర పొగాకంత ధరపడుద్ది పిల్ల.
చిచ్చి, ఇదేమన్నా పొగతోటంట్రా?
అమ్మకి అబ్బాయికి నచ్చినట్లేనా?
ఓ
మరి ఆ రెండు ముక్కలు చెవులో వేయండమ్మా.
పండుగ అత్తమ్మ వేస్తాను.
ఏంట్రా ఏసేది?
చెవులో 2 బొట్లు మందేయమంటుందమ్మా.
మందుగాదురా సచ్చినోడా, కట్నం ఎంతో రెండు ముక్కలు చెవిలో చెప్పమంటున్నారు.
అదే
ఆ అమ్మాయి చదువుకుందా?
ఏదో కొద్దిగా చదువుకుంది. అబ్బాయి
వాడు చదివింది కొద్దే గాని లోకజ్ఞానం గొప్పగా ఉందండి. ఏ పనైనా చేస్తాడు, ఇరుకు బరుకు లేదు.
నిజమేనమ్మా, నాకు లోక జ్ఞానం బస్తాల బస్తాలు ఉంది కదమ్మా. నవ్వుతూనే ఏడుస్తుంటా, కోపం వస్తే ఎవరినైనా కొరుకుతా.
నీకేమైనా పుట్టిందిరా ఎరా?
మరి కట్నం సంగతి చెప్పండి.
మొన్న వాళ్ళు లక్ష ఇస్తానంటే చేసుకోలేదు, అడగండి.
నేనన్నీ తెలుసుకున్నా. మీరేమో 50,000 ఇమ్మన్నారంట, అబ్బాయేమో ముందు 1,00,000, తర్వాత 3 లక్షలు అడిగాడంట. మా బోటి పేదవాళ్లు ఏమిస్తారమ్మా? ఈ కట్నాలు ఇయ్యలేక ఎంతమంది ఆడపిల్లల తల్లిదండ్రులు దిగుడుపావుల్లో పడి చస్తున్నారు, మీకేం తెలుసు?
ఈ మాటలు మాకొద్దు గాని మీరు కట్నం ఎంత ఇస్తారో చెప్పండి ముందు.
ఆ సంబంధానికి మీరు అడిగినట్లే 50,000 ఇస్తాను.
నాదేముంది, చేసుకునేవాడిష్టం, ఎంతో వాడే చెప్పాలి.
2 లక్షలైతే చేసుకుంటా.
వామ్మో, నన్ను నిలువునా అమ్మినా అంత తేలేను బాబు.
మరి ఇప్పుడు కట్నాలు ఎట్లున్నాయని? పాండపోడికి 25,000, మూర్చోడికి 30,000, నత్తోడికి 40,000.
అంత కట్నమా? నేనియ్యలేను. పిల్ల తెలివిగలది, ఇరుగింట్లో పొరుగింట్లో ఏ ఇంట్లో కూడా కూర్చోనెరగదు.
ఎక్కడన్నా తిరగమను, నాకెందుకో యాల ఘాటికొస్తే సరి. ఏమ్మా?
చిచి, నోరు మూసుకోరా దున్నపోతాడా.
అట్లా అనబాకండి, లేని బిడ్డ చేసుకో బాబు, మంచి తెలివిగల అమ్మాయి.
ఏది ఒక పాట పాడమానండి.
మాకు సంబంధానికి వచ్చినప్పుడు పాడిచ్చే ఆచారం లేదమ్మా. ఇప్పుడేమో అమ్మాయికి వరసైనోళ్లు పాడతారు, పెళ్లి రోజు అమ్మాయే పాడుద్ది. అమ్మా జ్యోతి,
ఏంటత్తయ్యా?
ఒక్క పాటంట పాడమ్మా.
మీ పాటలంటే ఇష్టమైతే పాడతాను, మాకు కట్నమంటే కష్టమండి తెలుసుకోండి. నేను పాడినాక కాదన్నారా ఊరుకోము, అది మంచి కాదు చెడ్డ, అది మంచి కాదు చెడ్డ.
అమ్మాయి పాట నాకు నచ్చలా, పెళ్లి కూతురు పాడాల్సిందే, లేకపోతే పోతా, నాకొద్దు. లేమా పోతాం ఇంటికి.
బాబు బాబు పోమాకండి, అమ్మాయికి తగిన సిగ్గు.
సిగ్గైతే మెల్లగా పాడమనండి.
నోట్లో నోట్లో పాడమనండి.
బే బే బే.
అమ్మ ఇది మూగిదమ్మో.
నీకు బుద్ధి లేదంటమ్మా. బంగారం లాంటి నా కొడుక్కి మూగదాన్ని అంటగట్టాలని చూస్తారా? చి, లెగరా పోదాం.
బాబు మూగిదైనా అందగత్తె, తెలుగుతో కాపురం బాగా చేసుకుంటుందయ్యా.
చీ, మూగిదాన్ని చేసుకోవటం.
బాబు చేతులు పట్టుకుంటుండా, కాదనబాకండి.
మీ మూగిదాన్ని చేసుకోవాలంటే పిల్లకి 2 లక్షలు, మూకి 3 లక్షలు, మొత్తం 5 లక్షలు ఇస్తే చేసుకుంటా.
ఏందిరా చేసుకునేది, రారా.
మా అమ్మదేముంది, చేసుకునేది నేను. 5 లక్షలు ఇస్తావా?
నేను ఇయ్యలేను బాబు.
కూర్చున్నావేందే అమ్మా, రావే పోతాం, వెళ్తున్నా. ఇస్తావా?
నేనెక్కడ తెచ్చేది బాబు?
వెళ్తున్నా, ఒకసారి, 2 సార్లు, 3 సార్లు రావే.
ఓరి భగవంతుడా, దేశంలో బియ్యం తగ్గించారు, సారాయి తగ్గించారు, పుట్టే పిల్లల్ని తగ్గించారు, కాని ఏ దేశం ఏ ప్రభుత్వం కట్నాలు మాత్రం తగ్గించలేకపోయారు. చిచ్చి.
అమ్మో మూగిదాన్ని చేయాలని చూసిందమ్మో.
చిచ్చి, నోరు మూసుకోరా సచ్చినోడా. సంబంధానికి వెళ్ళిన కాడ నుంచి ఎచ్చులు మాటలు నువ్వు. పిల్లకు 2 లక్షలేంది, మూకి 3 లక్షలేంది, నా నోట్లో వస్తారా జనం. ఇక నా జీవితంలో నీకు సంబంధానికి నీ తోడు రాను. చెంపలేసుకుంటుండా, నీకు పెండ్లి ఈ జన్మలో కాదు.
పెళ్లి కాకపోతేనే మంచిదే, పెళ్ళైన కాడి అంతా నరకయాతన. ఏ అమ్మా నా వచ్చి పండకి ఏ చీర కొన్నావు అని అడిగిందో, నా ముఖానికి చీర కూడానా, ఈ మొల మీద చీరేగా, అదే ఉతుక్కోవటం కట్టుకోవటం. పిచ్చిదైనా ఒక మంగళసూత్రం తెమ్మంటే ఒక మంచి లేదు చెడ్డ లేదు, ప్రొద్దున పోతాడు తెల్లవారుజామున వచ్చి పండుకుంటాడు అని మగోళ్ళని ఆడోళ్ళు ఆడిపోసుకోవటమేగా.
ఏడిసావులే, నోరు మూసుకోరా సచ్చినోడా. ఇదిగో తాళం చెయ్యి, తలుపు తీసి కూర్చో. నేను పెండ్లిళ్ల పేరయ్య దగ్గరికి వెళ్ళి 4 ముక్కలు ముఖాన్ని అడిగొస్తా.
అమ్మా పెళ్ళిళ్ళ పేరయ్య ఇంటికి పోబాక, నేరుగా ఆయన మొండింటికి పో.
పద.